Hi friends, welcome to Manasa Reviews one four. This is yours Manasa Pallavi. ఎలా ఉన్నారండి అందరూ? ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను beautiful beautiful kids wear collection మొత్తం అంతా తెచ్చేసానండి. అబ్బాయిలకు అలాగే అమ్మాయిలకు చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా. మనం వన్ బై వన్ అన్నీ కూడా అన్బాక్సింగ్ చేసేసి మీ ముందే చూపించేస్తాను నేను. ఎలా వచ్చింది క్వాలిటీ అంతా కూడా ఒకసారి మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా చూసేద్దామా? మన ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. నేను వీటి ప్రైస్ అన్నీ కూడా పక్కన డిస్ప్లే అవుతుందండి, చూడండి ఒకసారి. పక్కన పిక్ యాడ్ చేస్తాను. వీటి ప్రైస్ మొత్తం అంతా కూడా ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. అలాగే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తాను. మోర్ అని ఉంటుంది, అక్కడ మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి, అందులో ఓపెన్ అయిపోతుంది ఫుల్ డీటెయిల్స్ అంతా కూడా. షర్ట్ చూడండి, వైట్ కలర్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్. నేను దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ క్లాత్ క్వాలిటీ మీకు అర్థమవుతుంది అనేసి నేను దగ్గరగా కూడా చూపిస్తున్నాను. చాలా క్యూట్గా ఉంది కదా, white colour and round neck వచ్చేసింది. చిన్ని స్లీవ్స్ ఇచ్చేసారనమాట. అలాగే దీనికి ప్యాంట్ వచ్చేసి మనకి బ్లూ కలర్లో వచ్చింది. జీన్స్ క్వాలిటీ అండి, బాగుంది. కింది వైపున ఎలాస్టిక్ ఇచ్చారు, ఇలా క్యూట్గా ఉంది, చాలా క్యూట్ క్యూట్గా ఉంది. ఇక్కడ కూడా ఎలాస్టిక్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంది కదా, బాగుందండి క్వాలిటీ కూడా. రియల్లీ రియల్లీ ఈ ప్రైస్కి ఈ quality worth it, double double worth it అండి. నచ్చితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ దీనికి ఒక చిన్ని బ్యాగ్ కూడా ఇచ్చేసారు. I think ఇది గర్ల్ బేబీకి చాలా బాగుంది కదా. బ్యాగ్ ఎంత క్యూట్గా ఉంది కదా, చాలా చాలా క్యూట్గా ఉంది బ్యాగ్. సూపర్ అండి, అసలు చాలా బాగుంది. ఈ ప్రైస్లో ఈ క్వాలిటీలో ఇలా సెట్ ఆఫ్ అనేది really really very very reasonable, చాలా బాగుందండి. ఇందులో మనకి సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి, మన పిల్లలకి ఏజ్ తగ్గట్టుగా సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన సైజ్ని అయితే మీరు హ్యాపీగా ట్రై చేయండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే ఇంకా చాలా చాలా బాగుంది. అస్సలు మీరు ఎటువంటి డౌట్ లేకుండా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు, చాలా బాగుంది. మన నెక్స్ట్ డ్రెస్ చూసేద్దాం. ఇది కూడా బేబీ గర్ల్దేనండి. ఇది ఫ్రాక్ అనమాట. ఇది ఎలా వచ్చిందో చూసేద్దాం. ఫ్రెండ్స్, మీకు ఇంకా నెక్స్ట్ ఎటువంటి వీడియోస్ కావాలి కూడా కామెంట్ చేయండి. ఏ ఐటమ్స్ మీద నేను రివ్యూ చేయాలి, ఎటువంటి ప్రోడక్ట్స్ మీకు కావాలి అన్నది కూడా కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్స్ అయితే నేను మీ ముందుకు తెస్తాను. వావ్, మంచి బ్లూ కలర్లో అండి, నావీ బ్లూ కలర్ ఫ్రాక్.
వావ్, రియాలీ రియాలీ సూపర్గా ఉందండి. చూడండి, మొత్తం అంతా ఇక్కడ బీడ్స్ ఇచ్చేసారనమాట. గోల్డ్ కలర్ బీడ్స్ తోటి ఇచ్చారు. ఇది డిజైన్ ఇలా స్టెప్స్ వైజ్గా ఇలా వచ్చిందనమాట. మొత్తం అంతా కూడా టాప్ ఇలా ఒక బౌ ఇచ్చేసారు. మొత్తం అంతా కూడా ఇలా ప్రిల్స్ ఇచ్చేసారనమాట. ప్రిల్స్ ఇచ్చి ఇలా layers layers wise four layers వచ్చిందండి. మొత్తం అంతా కూడా మనకి ఫోర్ లేయర్స్. చాలా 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 బాగుంది. క్లాత్ వచ్చేసి మనకి సిల్క్ మెటీరియల్ క్లాత్ అనమాట. నేను వీటి ఫుల్గా డీటెయిల్స్ అన్నీ కూడా లింక్లో ఇస్తాను. మీరు కంపల్సరీగా ఆ లింక్ ద్వారా వెళ్ళి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. హ్యాండ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. హ్యాండ్స్ ఇలా మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. ఇక్కడ చిన్ని ప్రిల్స్ లాగా ఇచ్చేసారనమాట. హ్యాండ్స్కి డిజైన్ చాలా క్యూట్గా ఉంది. ఇది కూడా ఈ డ్రెస్సెస్ కూడా సేమ్ అండి. అన్ని సైజెస్లో కూడా అన్ని ఏజెస్ వారికి కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు డ్రెస్ లింక్ ద్వారా వెళ్ళినప్పుడు అక్కడ కార్ట్లో యాడ్ చేసేటప్పుడు ఏజ్ చూపిస్తుంది. మీకు కావాల్సిన ఏజ్లో మీకు కావాల్సిన సైజ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. చాలా చాలా బాగుంది, సూపర్ అండి. అసలు నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ఫెస్టివల్కి చాలా బాగుంది. ఇప్పుడు అప్కమింగ్ మంచి మంచి ఫెస్టివల్స్ వస్తున్నాయి. జనవరి ఫస్ట్, క్రిస్మస్, సంక్రాంతి, అలాగే వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కదా. సో నేను ఆ బడ్జెట్లో తక్కువ కాస్ట్లో మంచి రీజనబుల్ ప్రైజెస్లో న్యూ లుకింగ్ గుడ్గా ఉండే మంచి ప్రోడక్ట్స్ తెచ్చాను. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. మన నెక్స్ట్ ప్రోడక్ట్ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ట్రెడిషనల్ వేర్ అండి. ఫెస్టివల్స్కి అలాగే ట్రెడిషనల్గా బాగుంటుందనేసి ఇలా తెప్పించానమాట. ఇందులో చాలా కలర్ ఆప్షన్సే ఉన్నాయి. ఇలా బుట్ట హ్యాండ్స్ ఇచ్చారనమాట. ఇలా ఒక చిన్ని బార్డర్ ఇచ్చారు. చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే, స్టిచ్చింగ్ రియాలీ మనం చేయించుకున్నట్టుగా ఉందన్నమాట. స్టిచ్చింగ్ అంతా బాగా నీట్గా ఇచ్చేసారు. ఇక్కడ ప్రిల్స్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా కూడా ఇలా ప్రిల్ ఇచ్చేసి పెట్టేశారనమాట. హ్యాండ్స్ అంతా కూడా ఇలా ఉంది. మనకి ఓపెన్గా జిప్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ ఇలా జిప్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ వేర్ ఇలా టెసిల్స్ ఇచ్చారండి. చాలా క్యూట్గా ఉంది టెసిల్స్ అంతా కూడా. కలర్ చూడండి, మనకి ఈ కలర్ సిమెంట్ కలర్లో అండ్ గోల్డ్ కలర్లోటి కాంబినేషన్స్ తోటి వచ్చిందనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి బార్డర్ వచ్చేసి red colour and purple colour mix తోటి ఇలా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అలాగే ఏజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన సైజ్ని నచ్చిన కలర్లో హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. That reasonable ప్రైజెస్లో చాలా చాలా బాగుంది. మన నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం ఫ్రెండ్స్. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, కొంచెం వాయిస్ ఇగ్నోర్ చేయండి. వాయిస్ కొంచెం క్లారిటీగా లేదనుకుంటున్నాను. So please excuse me this time.
ఫ్రెండ్స్, ఇంకా నేను నెక్స్ట్ వీడియోస్కి మంచి మంచి jewelleries and saris and dresses చాలా మంచి క్వాలిటీలో that reasonable ప్రైజెస్లో తెచ్చేస్తున్నాను. ఫెస్టివల్ సీజన్ ఫెస్టివల్ సీజన్స్ కదా, చాలా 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 ట్రెండింగ్లో మోస్ట్లీ సూపర్గా ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అయితే నెక్స్ట్ రాబోతుంది. ఆ వీడియోని అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. చాలా ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ తెస్తున్నాను. ఒక్కొక్క కలెక్షన్ ఒక్క దాని నుంచి ఇంకొకటి ఉంటాయన్నమాట, అంత బాగున్నాయి అన్నమాట. అస్సలు మిస్ చేసుకోకండి నెక్స్ట్ వీడియో. ఇది వచ్చేసి ప్యాంట్ షర్ట్ అండి. ఇది అబ్బాయిలకి అనమాట. Boys wear. This is black colour, round neck వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చినారు. ఇలా ఫుల్ హ్యాండ్స్ తోటి వచ్చింది. ఇలా ఉంది మొత్తం డ్రెస్ అంతా. ఇందులో కూడా మనకి సైజ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన సైజ్లో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బ్లాక్ కలర్ మీద ఇలా మల్టీ కలర్లో మనకి డిజైన్ ఇచ్చారనమాట. Looking wise is really really awesome అండి. పిల్లలకు వేస్తే చాలా క్యూట్గా ఉంటుందన్నమాట. మనకి బాటమ్ వేర్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఎలాస్టిక్ ఇచ్చేసారు ఇలా. సైడ్స్కి ఈ ప్యాటర్న్లో మనకి డిజైన్ ఇచ్చారు. ఇటు సైడ్ అంతా కూడా బ్లాక్ కలర్లో అనమాట. ఇలా ఉంది, బాగుంది క్వాలిటీ అంతా కూడా. Really worth it. మీకు నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. మా నెక్స్ట్ డ్రెస్ చూసేద్దాం. ఇది కూడా ఎలా వచ్చిందనేసి నేను కూడా మీ ముందే అన్బాక్సింగ్ చేసేసి చూపిస్తున్నాను. నేను రియల్లీ సెర్చ్ చేసేటప్పుడు నేను నా పర్సనల్గా ఎలా అయితే షాపింగ్ చేస్తానో అలాగే మీకు చూపించడానికి కూడా మంచి క్వాలిటీలో that reasonable ప్రైజెస్లో కావాలి అనేసి అలాంటివి నేను సెర్చ్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గర్ల్స్కి అండి, డైలీ వేర్ కోసం నేను తెప్పించాను. చాలా బాగుంది కలెక్షన్, ఒకసారి చూసేద్దాం. రివ్యూస్ అంతా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఎలా ఉంటుందో ఓపెన్ చేసి చూసేద్దాం. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి కదా. Yellow and white and black with yellow, red and blue colour. మొత్తం ఇది కాటన్ అండి, పక్కా పక్కా కాటన్ అనమాట. కాటన్ డ్రెస్సెస్ కిడ్స్కి చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటుంది. బేబీ గర్ల్ గర్ల్స్కి అండి ఇది. ఎంత క్యూట్గా ఉంది కదా ఫ్రాక్, చాలా చాలా క్యూట్గా ఉంది అసలు. ఇలా థ్రెడ్ తోటి వర్క్ ఇచ్చారనమాట. ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది ఇది, ఇది కొంచెం ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది. చిన్న చిన్ని హ్యాండ్స్ ఇచ్చేసారనమాట. ఫ్లవర్ డిజైన్, బ్లూ కలర్లో white colour combination, red colour dots వచ్చింది. చాలా చాలా క్యూట్గా ఉంది. మన కిడ్స్కి వేసినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లుకింగ్ వైజ్ కూడా చాలా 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 బాగుంది. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఎల్లోలో ఎల్లో ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చారు కదా, ఇక్కడ కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ కూడా మనకి స్ట్రెచబుల్ లాగా ఇలా ఉందన్నమాట. ఎల్లోను వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా ఇది కాటన్ క్వాలిటీ కాబట్టి కిడ్స్ చాలా చాలా కంఫర్టబుల్గా ఫ్రీ ఫీల్ అవుతారనమాట. చాలా బాగుంది. నచ్చితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. ఇందులో కూడా మనకి ఏజ్ ఆప్షన్స్ ఉన్నాయి. మీ కిడ్కి ఏ ఏజ్కి కావాలంటే ఆ ఏజ్లో మీరు ట్రై చేసేసేయండి. ఇది వచ్చేసి black and white with yellow కాంబినేషన్లో వచ్చిందనమాట. చాలా బాగుందండి. ఎంత ప్రెట్టీగా ఉంటారో పిల్లలు ఈ ఇటువంటి డ్రెస్సెస్ వేస్తే చాలా కంఫర్టబుల్గా ఉంది. That very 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 reasonable ప్రైస్లో కాబట్టి అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్లో కూడా చిన్న చిన్న డాట్స్, వైట్ డాట్స్ తోటి ఇచ్చారు. చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. నచ్చితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది వచ్చేసి pink colour and blue colour కాంబినేషన్లో వచ్చింది. చూద్దాం ఇది కూడా ఎలా ఉందో. క్వాలిటీ బాగుందండి, చాలా సాఫ్ట్గా మనకి టీ షర్ట్ క్వాలిటీ వస్తుంది కదా, ఆ క్వాలిటీలో ఇచ్చారనమాట. బ్లూ కలర్ మీద వైట్ లైన్స్ ఇచ్చారు. అలాగే పింక్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. టాప్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ బాటమ్ వేర్ వచ్చేసి three by fourth bottom wear అండి. త్రీ బై ఫోర్త్ ఇలా వైట్ కలర్ లైన్స్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి, మంచి క్వాలిటీలో ఉంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా నేను లింక్ ఇస్తాను కదా, ఆ లింక్ ద్వారా వెళ్ళి మీరు తీసుకుంటే మీకు యాజ్ it is ఇటువంటి క్వాలిటీలోనే మీకు వచ్చేస్తుంది అనమాట. అదర్వైజ్ మీరు ఆ లింక్ ద్వారా వెళ్ళి నెక్స్ట్ దాని కింద కొంచెం అటు ఇటు కాస్ట్లో వస్తాయి, అటువంటివి సెలెక్ట్ చేసుకుంటే మేబీ నాకు తెలియదండి అవి క్వాలిటీ ఎలా ఉన్నాయో. ఇది నేను క్వాలిటీ చూశాను కాబట్టి జెన్యున్గా నేను చెప్తున్నాను. రియాలీ నేను ఎలా ఉంటే ప్రోడక్ట్ అలా చెప్పేస్తాను. బాగుంటే బాగుందని చెప్తాను, లేదంటే లేదని చెప్తాను. బాగలేకున్నా అస్సలు అలా చెప్పను. నేను సెలెక్ట్ చేసుకునేటప్పుడే రివ్యూస్ అన్ని చెక్ చేసి చాలా నీట్గా నా పర్సనల్ షాపింగ్కి ఎలా నేను తీసుకుంటానో కేర్ మీకు చూపించడానికి కూడా అలాగే అంతకన్నా ఎక్కువనే నేను కేర్ తీసుకొని మీకు చూపిస్తాను. బ్లాక్ కలర్ బాటమ్ అండి ఇది వచ్చేసి, వైట్ కలర్ ఇలా లైన్స్ వచ్చేసింది. సేమ్ ఇందాక మనం చూసాం కదా పింక్ కలర్, ఇది సేమ్ అండి, కలర్ ఒక్కటి వేరనమాట. ఇది కాంబో కాంబో సెట్ కాబట్టి సేమ్ అలాగే ఉంది. కలర్ కాంబినేషన్ ఒకటి వేరు. Sky blue with black colour, అది sky blue with pink colour. మన నెక్స్ట్ డ్రెస్ కలెక్షన్ వచ్చేసి చూసేద్దాం. ఇది బాయ్స్దా గర్ల్స్దా చూసేద్దాం. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో తప్పకుండా తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే మీకు నేను ఈరోజు చూపించిన ఈ కలెక్షన్లో మీకు ఏ కలెక్షన్ బాగా నచ్చింది అనేసి తప్పకుండా మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి షాపింగ్ ఎక్స్పీరియన్సెస్ కోసం ఖచ్చితంగా నేను మంచి మంచి షాపింగ్స్ అన్ని మీకు చూపిస్తూ ఉంటాను. డ్రెస్ చూడండి, గోల్డ్ కలర్లో చాలా చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఫంక్షన్స్కి బాగుంటుంది, ఫెస్టివల్స్ కూడా చాలా బాగుంటుంది. న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుంది కదా, క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్. చాలా బాగుంది కలెక్షన్ చూడండి. ఇలా చమ్కీ వర్క్ వచ్చింది. చమ్కీస్ ఏమీ అసలు గుచ్చుకోవట్లేదు, నేను చూపిస్తున్నాను. ఇలా ఇలా రౌండ్ నెక్ వచ్చిందండి. హ్యాండ్స్ హ్యాండ్స్ ఇలా ఉన్నాయన్నమాట. మనకి నెట్ మొత్తం అంతా కూడా ఇది నెట్ నెట్ క్లాత్ అనమాట. నెట్ తోటి ఇలా ఇచ్చారు. అండ్ లైనింగ్ కూడా ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. బ్యాక్ అయితే మనకు ఓపెన్ కోసం ఇలా జిప్ ఇచ్చేసారనమాట. సూపర్ అండి. హ్యాండ్స్ చూస్తున్నాను నేను, హ్యాండ్స్ ఇచ్చినారా లేదా అనేసి. నో అండి, హ్యాండ్స్ అయితే ఇవ్వలేదు, హ్యాండ్స్ ఏమి ఇవ్వలేదు. ఇలా డ్రెస్ అయితే ఇలా ఉందన్నమాట. ఇందులో కూడా మనకి సైజ్ అండ్ ఏజ్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన సైజు, మీకు నచ్చిన ఏజ్ పిల్లలకి తీసేసుకోవచ్చు. టెసిల్స్ కూడా ఇలా ఇదే కలర్ కాంబినేషన్లో టెసిల్స్ కూడా ఇచ్చారు. మొత్తం అంతా కూడా ఇది సింగిల్ కలర్లోనే క్యారీ అయిపోయింది. చాలా బాగుంది, సూపర్గా ఉందండి. వర్త్ it. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నేను ప్రతి ఒక్క డ్రెస్కి కూడా పక్కన పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. మీకు పక్కన పిక్లో వచ్చేసి కాస్ట్ కూడా డిస్ప్లే అవుతుంటుంది, ఒకసారి చూస్తూ ఈ వీడియోని చూడండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో వచ్చిందండి. ఇలా వర్క్ వచ్చింది. వర్క్ చాలా నీట్గా ఉందన్నమాట. ఫినిషింగ్ అంతా కూడా వి షేప్లో ఉంది. గోల్డ్ కలర్ పర్పుల్ కలర్ మీద ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కింది వైపున ఇలా ఈ ఈ ప్యాటర్న్లో ఇచ్చేసి కింది వైపున ఇలా ఇచ్చారనమాట. నెక్స్ట్ బాటమ్ వచ్చేసి ఇది మనకి కలంకారీ డిజైన్లో వచ్చిందండి. డిజైన్ మొత్తం అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ అనమాట. సిల్క్ టైప్లో ఉందండి క్లాత్ అంతా కూడా. ఇది మనకి సిల్క్ టైప్లో ఉంది. డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. మల్టీ కలర్లో మనకి డిజైన్ అంతా కూడా ఇచ్చారనమాట. కింది వైపున ఇలా మనకి నెట్ క్లాత్ తోటి ఇలా ప్రింట్స్ ఇచ్చేసి హైలైట్ చేశారు. బాగుంది ఫ్రెండ్స్, మీకు నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. థ్రెడ్స్ కూడా ఇలా ఇచ్చారనమాట. ఇది టెసిల్స్ ఓన్లీ లుక్ వైజ్ ఇచ్చారనమాట, అడ్జస్టబుల్ కోసం కాదు. అడ్జస్టబుల్కి ఎలాస్టిక్ ఇచ్చారు. బాగుంది. నచ్చితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. మంచి కలెక్షన్ అనమాట, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ కలెక్షన్ తోటి నేను మీ ముందుకు వస్తున్నాను. జ్యువెలరీ అంతా కూడా మంచి ట్రెండింగ్లో సూపర్ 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 అండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. See you on the next video. Bye friends, bye.